నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇది ఒక కథ, అద్భుతమైన అంటే అనుభవంతో కూడిన విషయం ఇది. ఏంటంటే, తన జీవితకాలం సుప్రీంకోర్టులో ఫ్యామిలీ డిస్ప్యూట్ కేసులు చూసిన ఒక జడ్జి తన అనుభవంతో కొన్ని విషయాలు చెప్తున్నారు. ఏంటంటే చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. ప్రశాంతమైన వృద్ధాప్యానికి పది బంగారు సూత్రాలు చెప్పిన రిటైర్డ్ ఫ్యామిలీ అంటే సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేసిన జడ్జి గారు ఇలా చెప్తున్నారు. ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ కొడుకు కోడలతో కలిసి ఉండకండి. అవసరమైతే వారిని అద్దె ఇంట్లో ఉండమనండి. మీ పిల్లలతో మీరు ఎంత దూరంగా ఉంటే మీ వియ్యంకులతో మీ కోడలతో మీ బంధుత్వాలు అంత బాగా ఉంటాయట. ఎస్, మీ కుమారుడి భార్యను కేవలం అతని భార్యగా మాత్రమే చూడండి, లేదా ఒక ఫ్రెండ్గానే చూడండి, అంతే తప్ప ఆమెను మీ కుమార్తెగా చూడొద్దు. మీ అబ్బాయిని అన్నట్టుగానే ఆమెను పొరపాటున ఒక మాట అన్నా అనకూడదు, అనకండి. అది ఆమె జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది. ఆమెను తిట్టే హక్కు కేవలం ఆమె తల్లిదండ్రులకు మాత్రమే ఉంటుంది. అలాగే మీ కోడలి అలవాట్లు లేక ప్రవర్తన అది మీ అబ్బాయి సమస్య, మీకు అసలు సంబంధం లేదు, అనవసరం కూడా. ఒకవేళ మీరు కలిసి ఉంటున్నా కూడా ఎవరి పనులు వారు చేసుకోండి. వారికి సంబంధించి ఏ పని మీరు చేయవద్దు. ఒకవేళ మీ కోడలు మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటే కనుక తిరిగి ఏమీ ఆశించకుండా మాత్రమే ఆ పని మీరు చేయండి. మీ కుమారుడి కుటుంబ సమస్యలు మీ మీద వేసుకోకండి. అలాగే మీ కొడుకు కోడలు వాగ్యుద్ధాలు చేసుకుంటున్నప్పుడు మీరు చెవిటి వారిలో ఉండిపోండి. సాధారణంగా పెద్దలు కల్పించుకోవడం వారికి ఇష్టం ఉండదు. తర్వాత మీ మనుషులు పూర్తిగా మీ కొడుకు కోడలు యొక్క ఆస్తి. వారు వారి పిల్లల్ని ఎలా పెంచుకుంటారో అది వారి ఇష్టం, మీరు వేలు పెట్టకండి. మీ కోడలు మిమ్మల్ని గౌరవించవలసిన అవసరం ఏమాత్రం లేదు, అలా ఆశించకండి. ఒక మంచి వ్యక్తిగా మసులుకోమని మాత్రమే మీరు మీ కుమారుడికి చెప్పండి. అలాగే మీ రిటైర్మెంట్ కోసం మీరు ఎక్కువగా ప్రణాళికలు రచించుకోండి. మీ మిగతా జీవితం సంతోషంగా ఉండేలా చూసుకోండి. రిటైర్ అయిన తర్వాత మీ రోజులు ఎంత హాయిగా గడుపుతారో అది మీ ఇష్టం. ఇంతకాలం మీరు దాచుకున్న సొమ్మును హాయిగా ఖర్చు పెట్టుకోండి. మీ డబ్బులు మీకు పనికి రాకుండా పోయేలా మాత్రం చూసుకోకండి, జాగ్రత్త పడండి. మీరు మాత్రమే ఖర్చు పెట్టుకోండి. అలాగే మనుషుల మీద మీకు ఎటువంటి హక్కు లేదు, అది మీ సంతానానికి దేవుడిచ్చిన వరం. సో ఇవన్నీ పాటించమని ఆయన చెప్తున్నారు. ఎంతో అనుభవంతో కూడిన జడ్జి గారు ఆయన. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ తీర్పులు చెప్పిన చెప్పి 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 అలవాటు అయిపోయిన జీవితాంతం చూసిన ఒక సుప్రీంకోర్టు జడ్జి ఆయన. సో గమనించండి, వీటిని పాటించండి. మీ చివరి దశ ఏదైతే ఉందో హ్యాపీగా గడపండి. Thank you.